హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? ఇప్పుడే మాస్ జాతర మూవీ చూసి వచ్చాను. మూవీ ఎలాగుందంటే నాకైతే బాగా నచ్చింది. ఇంక స్టోరీ విషయానికి వస్తే రైల్వే పోలీస్ అయిన మన రవితేజ ఒక ఊరికి ట్రాన్స్ఫర్ అవుతాడు. అక్కడ మన హీరోకి విలన్కి మధ్య గొడవ ఎలా స్టార్ట్ అవుతుంది, అసలు ఎందువల్ల స్టార్ట్ అవుతుంది అనేదే స్టోరీ. అది మీరు థియేటర్ లో చూసి తెలుసుకోవాల్సిందే. ఇంకా హీరోయిన్ విషయానికి వస్తే హీరోయిన్ ఇది మాస్ క్యారెక్టర్, చాలా కొత్తగా ఉంటుంది శ్రీలీలది. ఇంకా కామెడీ విషయానికి వస్తే హైపరాది చాలా బాగా చేశారు. అలాగే మన రవితేజ పక్కన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చాలా బాగా చేశారు. ఇద్దరు కామెడీ టైమింగ్స్ అయితే సూపర్ గా ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్య సీన్స్. అలాగే మన విలన్ గా చేసిన నవీన్ చంద్ర గారు అయితే విలన్ లో చాలా బాగా నటించారు. అలాగే ఫైట్ సీన్స్ అయితే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో వచ్చే అడవిలో ఒక సీన్ ఉంటది రవితేజకి విలన్స్ కి, చాలా బాగా డిజైన్ చేశారు. అలాగే మ్యూజిక్ విషయానికి వస్తే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా బాగుంది. సాంగ్స్ అయితే సంథింగ్ మూడో నాలుగో ఉన్నాయి, అందులో మూడు బాగా నచ్చాయి. మూడు మాస్ సాంగ్స్ లాగా అనిపిస్తాయి. ఇంకా రవితేజ గారు అయితే యాజ్ యూజువల్ గా తనదైన స్టైల్లో కామెడీ టైమింగ్, యాక్టింగ్ చాలా బాగా చేశారు. పంచెస్ అయితే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఓవరాల్ గా సినిమానైతే బాగుంది. మీరు చూసి సినిమా ఎలాగుందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో సినిమా రివ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.